హాయ్ అండి అందరికీ. పెసర దోశ పొటాషియం, మెగ్నీషియం, బి విటమిన్ ఉంటుంది. ఒక ఇంచు అల్లము, 3 పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పెట్టుకొని ఒక 50 గ్రాములంత వరిపిండి వేసుకుని ఎక్కడ పిండి ముద్దలు లేకుండా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. 1/4 వరకు ఆయిల్ వేసుకోవాలి. ముక్కలు కొంచెం అలా ప్రెస్ చేస్తే బాగుంటుందండి. అంతేనండి, పెసర దోశ హెల్దీ టేస్టీ. మళ్ళీ ఇంకొకటి కూడా చూపెడుతున్నానండి, అలాగే సేమ్ ప్రాసెస్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.